శ్రీమాత్రే నమః. Ammaku Prematho ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ
ఈ రోజు మనం పురాతనమైన భూదేవి కథను తెలుసుకుందాం. భూదేవి కథ చాలా తక్కువ మందికి తెలుసు. ఈ కథను వినకపోతే మీరు మరణించిన తర్వాత మీకు భూమి ఉండదు, స్వర్గం ఉండదు, మీకు మీ తలరాతలో కూడా భూమి ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భూదేవి కథను వినాలి. భూదేవి కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారు భూములు కొంటూనే ఉంటారు. భూదేవి కథ srimad bhagavatam మరియు వరాహ పురాణంలో వివరంగా ఉంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. మరి భూదేవి కథను ఇప్పుడు విందాం. పూర్వం వేణుని రాజ్యపాలన భయాందోళనగా ఉండేది. వేణుడు దుష్టుడుగా పేరుగాంచాడు. రాజు అవ్వడం వల్ల మరింత క్రూరంగా ప్రవర్తించేవాడు. దానికి తోడు అధికారం, అపరిమితమైన సంపద, ఈ రెండూ కలిపి అతనికి అహంభావం కలిగి పెద్దలను గౌరవించక రాజ్యాన్ని అత్యంత క్రూరంగా పాలించేవాడు. ఇక మంత్రులు ఋషుల దగ్గరకు వెళ్లి చెప్పగా సహాయం చేయటానికి ఋషులు అంగీకరించారు. వారు వేణురాజు దగ్గరకు వెళ్లి, నాయనా, నీ జీవితం, నీ సంపద, నీ పేరు ప్రఖ్యాతలు ప్రమాదంలో చిక్కుకొని ఉన్నాయి. కాబట్టి ధర్మంగా రాజ్యపాలన చెయ్యి. భగవంతుని లక్ష్యపెట్టని రాజు నరకానికి పోతాడు. నీవు యజ్ఞాలు చేసి దైవాన్ని తృప్తిపరచాలి. నీవు చేయలేదు సరికదా, యజ్ఞాలు దైవారాధన ఆపు చేశావు అని అనేక విధాలుగా చెప్పగా వేణుడు ఇలా అన్నాడు. నేను కాదు, మీరు అధర్మ మార్గంలో నడుస్తున్నారు. మిమ్మల్ని రక్షించే నన్ను వదిలి నాకు బదులుగా వేరొక దైవాన్ని మీరు పూజిస్తున్నారు. మీరు నన్ను దైవంగా భావించి పూజించాలి. ఈ సత్యం తెలియకపోతే మీరే నరకానికి పోతారు. కాబట్టి సత్యాన్ని తెలుసుకుని నాకు హోమాలు పూజలు చేయండి. నన్ను తప్ప వేరే దైవాన్ని పూజించకూడదు. ఇది రాజద్రోహం అని గట్టిగా పలికాడు వేణుడు. ఇక వేణుడు మాటలు విని ఋషులు దిగ్భ్రాంతికి చెందారు. కొంతసేపు అతని వైపు చూసి, ఈ దుర్మార్గుడు రాజుగా ఉన్నంత వరకు దేశ భవిష్యత్తు బాగుండదు. ఎంతవరకు నిగ్రహంగా ఉన్న ఋషులు వారిలో వారు చర్చించుకుని, వేణుడు మరణించక తప్పదు. సాక్షాత్తు యజ్ఞేశ్వరుడైన నారాయణతో సమానంగా తనను భావిస్తున్నాడు. ఇది అత్యంత పాపం. కనుక వారి గోతి వాడే తవ్వుకున్నాడు. ఇక వారు మనసులో మృత్యుదేవతను ఆహ్వానించగా మృత్యువు వచ్చి వేణుడు ప్రాణాలు తీసుకుని పోయింది. ఋషులు వారి ఆశ్రమానికి వారు వెళ్లారు. ఇలా కొంతకాలం గడిచింది. దేశాన్ని పాలించే రాజు లేకపోవటం చేత ప్రజలను దోచుకున్నటకు ఇదే సమయమని భావించి బందిపోటు దొంగలు నగరంలో ప్రవేశించారు.
ఒకరోజు సరస్వతీ నదీ తీరమున ఋషులు కూర్చుని ఉండగా దూరంగా ధూళి మేఘాలు చూసేవారు. చూసి వాటి కుతూహలంతో దీనికి కారణమేమై ఉండును అని ఋషులు పరిశోధించారు. రాజు లేకపోవడం చేత దోచుకుని పోవటానికి బందిపోటు దొంగలు గుర్రాలపై వెల్లుట చేత దానివల్ల వచ్చిన ధూళి అని కనుగొన్నారు. రాజ్యంలో రాజు లేకపోవడం ఎంత కీడు కలిగించునో ఆ ఋషులు గ్రహించారు. ఈ పరిస్థితి కలుగుటకు కొంతవరకు తాము కూడా బాధ్యులమని విశ్వసించి ఆ రాజ్యంలోని ప్రజలను ఈ దౌర్భాగ్య స్థితి నుండి కాపాడాలని ఏదైనా చేయాలని వారు తలచిరి. ఆ రాజ్యంలోని ప్రజలు దుర్మార్గుడైన వేణుని పరిపాలనలోనూ ఆ తర్వాత బందిపోటు దొంగల చేత మిక్కిలి ఇక్కట్ల పాలయ్యారు. ఇక తన కుమారుడైన వేణునిపై విశేషమైన ప్రేమ ఉండటం వల్ల అతని భౌతిక కాయం దహనపరచుటకు ఆమె అంగీకరించదని ఋషులకు తెలుసెను. ఆమెకున్న మాంత్రిక శక్తులచే తను ఔషధములచో ఆ మృతదేహాన్ని కాపాడుతూ ఉండేది. ఇక ఋషులు ఆమె వద్దకు వెళ్లి వేణుని మృతదేహ శరీరాన్ని ఇవ్వమని అడిగారు. ఋషులు ఆ మృతదేహాన్ని తీసుకుని ఋషులు ఆ మృతదేహం తొడలను నిమరగా అందునుండి అనాకారిగా నల్లగా నుండు పురుషుడు ఉద్భవించాడు. ఆ పురుషుడు వేణులోని దుష్టత్వం మూర్తీభవించినట్లు ఉన్నాడు. అందుకని అతన్ని నిషాదుడు అనే పేరుతో పిలుస్తూ ఉన్నారు. అతని వంశీయులు నిషాదులుగా పేరొందింది. ఆ తర్వాత ఋషులు మృతదేహం కుడి భుజమును నలిపిరి. అందునుండి ఎడమ భుజాన్ని కూడా నలిపిరి. వారి నుండి ఒక పురుషుడు ఒక స్త్రీ జన్మించిరి. వారు నారాయణుడు లక్ష్మీదేవి అవతారములు. వారిని ఋషులు పొగిడి ఇలా అన్నారు, ఈ పురుషుడు వీరిద్దరూ భార్యాభర్తలుగా జీవించి ఈ లోకంలో ప్రఖ్యాతి పొందుతారు. ఈ చక్రవర్తి అత్యంత వైభవంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ప్రభువు జన్మించి నందుకు ఎంతో సంతోషించి బ్రహ్మాది దేవతలు ఈ గొప్ప సంఘటనను తిలకించుటకు భూమికి దిగివచ్చారు. ఇందు జన్మించినందుకు స్వర్గంలో మేళతాళాలు మోగాయి. సిద్ధులు భూమిపై పుష్పవర్షం కురిపించి భూమికి దిగి వచ్చిన బ్రహ్మాది దేవతలు కొత్తగా పుట్టిన బాలుణ్ణి చూశారు. ఆ బాలుణ్ణి కుడిచేయి పరీక్షించి బ్రహ్మ ఇలా అన్నాడు, ఆహా, ఈ బాలుడి చేతి అందు చక్రము, పాదములందు పద్మశాసనాలు కలిగి వలన నారాయణుడి అవతారంగా లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. అలా పెరిగి పెద్దవాడై ఋతువు పట్టాభిషిక్తుడయ్యాడు. రాజుగా పట్టాభిషిక్తుడై తన ప్రతిభను లోకరక్షకుడని దేవతలు పిలిచిరి. అతను ప్రజల కృషి మిక్కిలిని రచించి ఉండటం చూశాడు.
వారికి సరైన ఆహారం, పోషణ లేక మిక్కిలి బాధతో నుండిరి. ఇక ప్రజలు రాజుతో ఇలా అన్నారు, ప్రభు, దయచేసి మాకు ఆహారాన్ని ప్రసాదించండి. త్వరలోనున్న అగ్ని చేత చెట్లు దగ్ధమైనట్లు మేము ఆకలి అనే అగ్ని చేత మెల్లగా దహించుకుపోతున్నాము. మా ప్రధానాంగములు బాధపడటం చేత మేము పనిచేయలేకపోతున్నాము. మాకు అన్నం పెట్టండి. పూర్వపు రాజు ఋషులు చక్కగా మీరు జన్మించి మమ్ము రక్షించి ఉద్ధరిస్తారని విని ఉన్నాం. ఆ ఆకలి బాధ నుండి మమ్మల్ని రక్షించాలని ప్రార్థించారు. ఇక చక్రవర్తి ఒక్క క్షణం ఆలోచించారు. ఆరోగ్యాన్ని, పోషణను ఇచ్చే ధాతువులను భూమి నమిలి వేసిందని, అవి తిరిగి మొలకెత్తకుండా చేస్తున్నాయని రాజు గ్రహించాడు. ఈ కారణం చేత భూమిపై ఆగ్రహం చెంది శిక్షించాలనుకున్నాడు. తన విల్లు అందుకుని ఒక అణువును భూమికి గుచ్చుకున్నట్లుగా వదిలెను. భూమాత భయపడి గోరూపం ధరించి రాజు నుండి పారిపోయెను. తోకను పైకెత్తి వణుకుతున్న కాళ్లతో ఆ గోవు భూమి అంతటా పరిగెత్తింది. క్రోధంతో కనులు ఎర్రబడగా రాజు గోవును వెంబడించాడు. ఇక గోవు పర్వత సానువులా కిందకి వెళ్లి లోయలో ప్రవేశించి అక్కడ నుండి దట్టమైన అడవిలో చొరబడి రాజు నుండి తప్పించుకున్నట్టుకు ప్రయత్నించెను. కాని రాజు అలుపురాక గోవు వ్యవహరిస్తూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా గోవు వెనుదిరిగి చూస్తే రాజు తనను వెంబడిస్తూనే ఉన్నాడు. ఇక ఎవరూ తనను రక్షించేవారు లేరని గోవు తెలుసుకుంది. రాజు పాదాలపై పడి ఇలా అంటుంది. గోరూపంలో ఉన్న భూదేవి ఇలా అంటుంది, దయచేసి నన్ను రక్షింపుము. నీవు ధర్మప్రభువు. ఈ విధంగా నా వంటి స్త్రీని వేధించడం తగదు. స్త్రీహత్య మహాపాపమని నీకు తెలియదా? ఆమెలో దోషములు ఉన్నప్పటికీ చంపరాదు. నేను నీకు ఎలాంటి హాని చేయకపోయినప్పటికీ కూడా నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? నన్ను చంపినట్లయితే నీ రాజ్యాన్ని ఎక్కడ ప్రతిష్ఠించుకోగలవు అని అనగానే చక్రవర్తి ఇలా అన్నాడు, భూమాత, నీవు తప్పుడు మార్గంలో ఉన్నావు. అందుకే నిన్ను శిక్షించాలి అనుకున్నాను. మానవుడు చేయు యజ్ఞములు లోహ బీజములతో నీకు భాగం ఇచ్చినప్పటికీ తిరిగి నీవు ఆహారం ఇచ్చుటలేదు. నీ విధిని నిర్వహించకపోవటం చేత నిన్ను శిక్షించవలసి ఉన్నది. గోవు రూపంలో గడ్డిని మేస్తున్నావు, కాని పాలను ఇవ్వట్లేదు. నీవు స్వార్థంతో ప్రవర్తిస్తున్నావు. నీ పరిపాలనను నువ్వు ధైర్యంగా విస్మరిస్తున్నావు. చాలా కాలం కిందట బ్రహ్మ నీకిచ్చిన ఆరోగ్యదాయకమైన మూలికను నీలో ఇముడ్చుకున్నావు, అవునా? ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు. వారి ఆకలిని తీర్చే సముదాయమించాలి. ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచించని వారిని మగవారైనా ఆడవారైనా సరే రాజు శిక్షించాల్సింది. అలా చంపినను పాపం అంటదు. నీకే కాదు, నాకు కూడా ధర్మశాస్త్ర గ్రంథం గురించి తెలుసు. అందరి రహస్యములను నీవు నాకు బోధించనక్కరలేదు. నిన్ను చంపుటకు నాకేటి సంకోచం లేదు. నిన్ను చంపి నీ మాంసమును ప్రజలకు ఆహారంగా ఇచ్చి తన యోగత చేత తిరిగి నేను రాజ్యాన్ని ప్రతిష్టగలను. క్రోధముతో నిండిన కనుబొమ్మలు, పిడుగు వంటి స్వరము, బాణమును ఇంకా ఎత్తి ఉండటం వల్ల భూమాత వణుకుతూ ఇలా అంటుంది: నీవు ఉత్తమోత్తమ ప్రభావాన్ని ఎరుగుదువు. జీవులకు జలములకు నీవే నన్ను సృష్టించావు. వీరందరికీ నన్ను తల్లిని చేసినావు. నీవే నాపై ఆయుధములు ప్రయోగించిన ఇక నన్ను రక్షించే వారెవరు? సముద్రంలో అట్టడుగున నేను మునిగి ఉన్నప్పుడు నీవు వచ్చి నన్ను లేవనెత్తి సముద్రం పైన ప్రతిష్ఠించినావు. ఆనాటి ఆది వరాహమే. నీవు ఈనాడు మానవ రూపంలో నన్ను, నా పిల్లల్ని రక్షించడానికి వచ్చావు. అలాంటిది నన్ను చంపుట భావ్యం కాదు. నాపై కరుణ చూపుము. నా మొరను జాగ్రత్తగా వినుము. తేనెటీగ అనేక పుష్పముల నుండి ఒక బిందువుని తెచ్చి తేనెను తయారు చేస్తున్నట్లు ఇలా చేయటానికి ఆ తేనెటీగ ఎంతో శ్రమ పడింది. నేను అంతే. ఈ లోకం నుండి మంచిని పొందుటకు మానవులకు ఋషులు అనేక విధులను నిర్ణయించరి. అనేక యాగములు కర్మలు పరలోక ప్రాప్తికై ఏర్పరిచిరి. సరైన మార్గంలో నడిచి పూర్వులు నిర్ణయించిన విధులు శ్రద్ధతో పాటించిన వారు తప్పక లాభాన్ని పొందగలరు. ప్రజలందరూ ధర్మపరులైనప్పుడు ఋషులు నిర్దేశించిన వారిని వారి పనులు వారు చేస్తారు. కానీ కాలక్రమంలో వేణుని వంటి పాపాత్ములను పాలించారు. అందువల్ల ఈ భూమిపై పాపం పెరిగిపోయింది. దొంగలు, దుర్మార్గులైన రాజులు నన్ను వేధింపగా నన్ను రక్షించేవారు లేకపోయి ఆ విధంగా ప్రతి ఒక్కరూ నన్ను విస్మరించడం చేత బ్రహ్మ కానుకలుగా ఇచ్చిన విలువైన మూలికలు, ఇతర పోషక పదార్థాలు అనర్హుల చేతిలో దుర్వినియోగం చెందుతున్నాయని గ్రహించాను. ప్రజలు ఈ ధాతువులను, మూలికలను, ఇతర పదార్థాలను వినియోగించుకు అనర్హులని తలచి వానిని నేను దిగమింగి నేను వాటిని దాచాను. నీవు అన్నమాట సమంజసంగానే ఉంది. ఈ భూస్థలంపై అవివేకం మొలకెత్తలేవు. ఇక నుండి ఉత్తమమైన వాటిని బయటకు తెచ్చుట మీ చేతుల్లోనే ఉంది. నీవు సరైన ప్రక్రియ చేతనో నన్ను వాటిని అన్నింటినీ బయటకు తెప్పించేయగలవు. నేను పాల పెట్టను, నాకు ఒక ద్వారాన్నిమ్ముము. నీవు సరైన పాత్రలు ఒకదాని తెచ్చినచో అందు పాలను పొందవచ్చును. పాలను పుట్టకు తగిన వ్యక్తికి చూడుము అని భూమాత అంటుండగా మహారాజు వింటూ ఉన్నాడు. అతని చేత నుండి అమ్ము భుజం నుండి అప్రయత్నంగా విల్లుజారి కింద పడినను అతని నేత్రములు ఆలోచన పురుదుడయ్యను. ఇక ఏకపుత్రి చక్రవర్తి భూమాతలో ఇలా అన్నాడు: భూదేవి, నీవు పలికినది సమంజసంగానే ఉన్నది. నేటి నుండి ఎక్కువ లాభాన్ని పొందుతావు. నీ కర్తవ్యమై ఉన్నది. మానవుడు కృషి చేయవలను. నిన్ను దున్ని విత్తనాలు నాటి మొక్క అయిన తర్వాతనే పోషించవలసి ఉన్నది.
స్వర్గవాసులు ఆయా ఋతువులలో వర్షాలు కురిపించగా మానవుల కృషికి నీవు తగిన ఫలితాన్ని ఇస్తావు. నీ విలువను మానవులు విస్మరించింది. భూదేవి ఓర్పు అనే నానుడి చిరకాలంగా వాడుకలో ఉన్నది. అలాంటి నీకే ఓర్పు నశించిపోయింది అంటే ఈ లోకంలో ఎంత పాపం పెరిగిపోయిందో అర్థమవుతుంది. విచారించవద్దు, నేను అంతా సరిచేస్తాను. ఇక చాలాసేపు తనలో తాను ఆలోచించి మనసును దూడగా చేసి తాను స్వయంగా పాలు పితుకుటకు నిర్ణయించుకున్నాడు. భూమాత నుండి ఆమెలో దాగి ఉన్న మూలికలు, విలువైన ధాతువులను తన ప్రజల ఉపయోగనార్థం పెట్టసాగాడు. ప్రతి ఒక్కరితో సరైన దూడను పితుకువాడు ఉన్నచో ఆమె నుండి వారు కోరిన దానిని పొందవచ్చునని చెప్పెను. జ్ఞానులు ఆమె నుండి జ్ఞానానికి బృహస్పతిని దూడగా చేసి ఋషులు వేదములు అనేటువంటి క్షీరాన్ని పెట్టసాగారు. ఈ క్షీరం నుంచుటకు వాక్కు, శ్రవణము, మనసుతో చేసిన పాత్ర వినియోగించరు. ఇక దేవతలు ఇంద్రుని దూడగా చేసి ఒక బంగారు పాత్రలో ఆమె నుండి అమృతాన్ని, వీర్యము, ఓజస్సు, బలము పిండిరి. ఇక దైత్యులు, దానవులు ప్రహ్లాదుని దూడగా చేసి ఒక ఇనుప పాత్రలో సూర్య అశవమునచు నింపిరి. ఇక గంధర్వులు అప్సరసలతో కలిసి విశ్వావసును దూడగా చేసి పద్మములతో చేసిన పాత్రను ఉంచిరి. సంగీతం అనే అక్షరము లభించింది. ఆ సంగీతము ఒక మధురమైన స్వరాలతో కూడి వినడానికి ఎంతో రమ్యంగా ఉంది. ఇక పితృదేవతలు హర్యమణిని దూడగా చేసి కాల్చిన మట్టి పాత్రలో గుర్రములకు ఆహారమైన గౌరవమును లభించెను. కపులుని దూడగా చేసి సిద్ధులు భూమి నుండి అనిమాది సిద్ధులు గ్రహించరి. విద్యాధరాదులు యథేచ్ఛగా ఆకాశంలో విహరించి శక్తిని సంపాదించిరి. కింపురుషులు మయుని దూడగా చేసి మాయా అనే అక్షరంను, దిర్యక్ష రాక్షస భూత పిశాచములను రుద్రుణ్ణి దూడగా చేసి పుర్రెను పాత్రగా చేసి ద్రాక్షారసము, రక్తము కలిపిన ద్రవమును గిరి సర్పములు తక్షకుణ్ణి దూడగా చేసి భూమి నుండి విషయం అనుగ్రహించిరి. అదేవిధంగా పొట్టను పాత్రగా చేశారు. గోవులు, ఎద్దులు దూడగా చేసి కావలసినంత పసిగడ్డిని రాబట్టింది. వృక్షములు రావి చెట్టును దూడగా చేసి ప్రాణధారమైన రసమును భూమి నుండి గ్రహించినరు. హిమవంతుని దూడగా చేసి పర్వతములు భూమి నుండి శంఖములు, ఇతర విలువైన వస్తువులు లభించెను. నేడు భూమాత నుండి ప్రతి ఒక్కరూ వారికి కావలసిన వాటిని పొందినారు. వారిలో మొత్తం అన్ని దూడగా వినియోగించి ఇక భూమాత సమృద్ధిగా అందరికీ ఇచ్చిన కానుకలకు ప్రతిగా చక్రవర్తి సంతోషించి ఆమెను తన ప్రియ పుత్రికగా స్వీకరించాడు. అప్పటి నుండి భూమాత పృథ్వీ అను పేరు పొందెను. తన వింటి కొప్పుతో పర్వత శిఖరాగ్రభాగమును పగలగొట్టి ఆ మట్టితో భూమిలోని బోర్లను పూడ్చి సమతుల్యంగా ఉన్నట్లు చేసెను. ఇలా ప్రజల హృదయాలను తెలుసుకున్న మొట్టమొదటి ప్రదీప చక్రవర్తి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందాడు. ఇక ప్రతి ఒక్కరూ కూడా భూదేవి యొక్క కథను వినాలి. ఈ కథను వరాహ పురాణం నుండి తీసుకోవటం జరిగింది. వరాహ పురాణంలోని భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి మరణానంతరం స్వర్గం లభిస్తుంది. బ్రతికి ఉండగా భూములు కొంటూనే ఉంటారు. వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి తప్పక వినవలసినటువంటి భూదేవి కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం భూదేవి నీటిలో మునిగిపోయినప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహ అవతారాన్ని ధరించి తన కోరలతో భూమిని పైకి లేపాడు. ఆయన మహాశరీరాన్ని ధరించి భూమిని ఎత్తేటప్పుడు ఎంతో ఉన్నతమైన మేలుపర్వతం ఆయన గంటల మధ్యలో చిక్కి కలకలలాడింది. అలా క్రమంగా భూదేవి ఉద్భవించిన తరువాత ఒకనాడు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడు భూదేవి దగ్గరికి వెళ్లి ఇలా అన్నాడు. అమ్మా, శ్రీ మహావిష్ణువు నిన్ను వదిలిస్తున్నప్పుడు నీవు చూసిన అద్భుతాలు వర్ణించు తల్లి అని కోరాడు. ఇక భూదేవి సనత్కుమారుడితో ఇలా అంటుంది. నాయన, స్తననాథుడైన శ్రీహరి ముఖత నేను తెలుసుకున్న దాన్ని, విన్నదాన్ని, పరమధర్మమైన దాన్ని నీకు చెప్తున్నాను విను అని ఇలా చెప్పడం ప్రారంభించింది. పూర్వం భారం పెరిగిపోగా నేను నదులు, పర్వతాలు, సముద్రాలతో సహా పూర్తిగా నీటిలో మునిగిపోయాము. నీళ్ళల్లో ఉండిపోయిన నాకు ఏమీ దిక్కు తోచలేదు. ఆ నీళ్ళల్లో ఉండటం వల్ల నక్షత్రాలు, గ్రహాలు, సూర్యచంద్రులు ఏమీ కనబడడం లేదు. ఇక ఏం చేయాలో నాకు తోచలేదు. ఎవరు నన్ను ఉద్ధరిస్తారో తెలియడం లేదు. అలా కొంతకాలం గడిపాను. కొన్నాళ్ల తర్వాత శక్తి తెచ్చుకుని రూపాన్ని ధరించి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళాను. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఇలా అన్నాను. పితామహ, నీవే నాకు దిక్కు. నేను పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయాను. నాకేం చేయాలో తెలియడం లేదు. అంతా లోపల చీకటిగా ఉంది. దయచేసి నన్ను వదిలించు అని ప్రార్థించాను. నా ప్రార్థన విన్న బ్రహ్మ ఒక్క క్షణం ధ్యానంలోనికి వెళ్ళి నాతో ఇలా అన్నాడు. దేవి, నిన్ను ఉద్ధరించే శక్తి నాకు లేదు. సకల లోకానికి ప్రభు, అందరికీ కర్త, లోకేశుడు, మాయాశక్తి సంపన్నుడైన శ్రీహరిని శరణు వేడుకో. ఆయనే నిన్ను ఉద్ధరిస్తాడు, సమర్థుడు అని చెప్పాడు. నేను సరాసరి బ్రహ్మలోకం నుండి వైకుంఠానికి వెళ్ళాను. అక్కడ శేషపాన్పు మీద శ్రీహరి యోగ నిద్రలో ఉన్నారు. ఆయనకు చేతులు జోడించి ఇలా అన్నాను. ప్రభు, నేను నా బరువును మోయలేక నీళ్లల్లోనే పడిపోయాను. బ్రహ్మ దగ్గరికి రక్షించమని వెళితే ఆయన నీ దగ్గరకు వెళ్ళమని చెప్పారు. లోకనాథ జనార్దన, నన్ను దయచేసి నీళ్లల్లో నుంచి ఉద్ధరించు అని ఇలా దీనంగా ప్రార్థించను.
నా స్తోత్రాన్ని విన్న శ్రీహరి ఎంతో సంతోషించి వెంటనే వరాహావతారాన్ని ధరించి నన్ను ఆదరించాడు. ఎంతో గొప్ప దయామయుడైన శ్రీహరి దయవల్ల నేను ఈనాడు ఇంత ఆనందంగా ఉన్నాను. ఆయన నన్ను ఉద్ధరిస్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు చూశాను. ఆయన శక్తి సామర్థ్యాలు నాకెంతో ఆశ్చర్యం కలిగించాయి. ఎంతో అవలీలగా తన కోరలతో నన్ను రక్షించాడు అని భూదేవి సనత్కుమారుడితో చెప్పింది. అంతేకాదు సనత్కుమార, పూర్వం మహాబలవంతుడైన వరాహమూర్తి అత్యంత విశాలమైన తన శరీరంతో పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన భూమండలాన్నంతా తన కోర అంచుతో ఒక మట్టి పెడ్డలా ఎత్తేశాడు. అంతేకాదు, ఆయన వివిధ అవతారాలు ధరించి కంసుడు, నరకుడు, రావణుడు అనే రాక్షసునితో ముచ్చడించాడు. సంసారమనే సముద్రం భయంకరమైన చావు, వార్ధక్యం, రోగమనే మోసాలతో, అలలతో నిండి ఉంటుంది. అలాంటి సంసారం ఎంతో భయానకమైంది. తన భక్తుల్ని ఆ సంసార భయం నుండి దూరం చేసేవాడు మూలాన రావణాది అసురులను హతమార్చినాడు. వరాహ రూపాన్ని ధరించినవాడు స్వర్గలోకాధిపతి అయినాడు భూదేవినాథుడు. శత్రువుల్ని అవలీలగా అంతం చేసేవాడు ఆ మహావిష్ణువు ఒక్కడే అని సనత్కుమారుడికి చెప్పింది. ఇక ఈ విధంగా పూర్వం తను ఉద్ధరించిన వరాహమూర్తికి భూదేవి భక్తిగా నమస్కరించి ఇలా అడిగింది. ప్రభు, ప్రతికల్పంలో ఎంతో దయతో నన్ను నీవు ఉద్ధరిస్తున్నావు, చాలా సంతోషం. అయితే స్వామి, నేను మొదటి రూపం ఎలాంటిదో, నీవు చేసిన తొలి సృష్టి ఎలాంటిదో తెలుసుకోలేకపోయాను. పూర్వం హెన్రీవాసుడు వేదాల్ని అపహరించినప్పుడు నీవు మత్స్యావతారం ధరించి రసాతలంలోనికి వెళ్ళి ఆ వేదాల్ని పైకి తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. ఆ తర్వాత దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు నీవు తాబేలు రూపాన్ని ధరించి మందర పర్వతాన్ని పైకెత్తి ఆ సాగర మదనం నిర్విఘ్నంగా కొనసాగేలా చేశావు. ఇంకో కల్పంలో భూదేవినైన నేను రసాతలంలోకి జారిపోతుంటే నీవు వరాహ రూపాన్ని ధరించి నీ ఒక్క కోరతో నన్ను పైకెత్తి రక్షించావు. దేవా, ఇలా నేలలు నీ లీలలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటి అంతర్ధాన్ని నేను ఇంకొంచెం కూడా తెలుసుకోలేకపోతున్నాను. స్వామి, అసలు ఈ సృష్టి అంతా ఎవరి చేత నాశనం చేయబడుతుంది? ఎవరి ద్వారా రక్షింపబడుతుంది? నన్ను ఆదరించిన తర్వాత తిరిగి ఈ విశ్వాన్ని నీవు ఎలా చేస్తావు? ఎలా దాన్ని పాలిస్తావు? ఏ కారణంతో ఈ సృష్టిని రక్షిస్తున్నావు స్వామి? అసలు నేను చేరుకునే మార్గం ఏది? అసలు ఈ సృష్టి మొదలు ఏది? ఇది ఎలా ఎప్పుడు అంతమవుతుంది మహాప్రభు? దయచేసి నాకు ఈ సందేహాన్ని తీర్చి నన్ను ధన్యురాలను చేయండి ప్రభు అని అంటుంది. భూదేవి ప్రార్థన విన్న వరాహమూర్తి ఒక్కసారి నోరు తెరిచి గట్టిగా నవ్వడం ప్రారంభించాడు. అలా నవ్వుతున్న ఆయన కడుపులో భూదేవికి ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, సిద్ధులు, మహర్షులు దర్శనమిచ్చారు. ఇంకా సూర్యచంద్రులతో, గ్రహాలతో కూడిన సమస్త లోకాలు తమ దర్శనాన్ని చూసిన భూదేవి ఒక్కసారి ఆశ్చర్యంతో, భయంతో నిలువెల్లా వణికిపోయింది. వరాహమూర్తి నవ్వడం ఆపి కొద్దిసేపటి తర్వాత మరోసారి తన నోటిని తెరిచాడు. అప్పుడు నాలుగు భుజాలు కలిగి మహాసముద్రం మీద నిద్రిస్తున్న విష్ణుమూర్తి భూదేవికి కనిపించాడు. శేషపాన్పు మీద నిద్రించిన మహావిష్ణువుతో పాటు ఆయన బొడ్డు నుండి ఉద్భవించిన తామర పువ్వులో కొలువై ఉన్న బ్రహ్మ కూడా చూసింది. ఒక్కసారిగా ఆమెకు ఆనందం కలిగి వారిని చూచింది. ఇక భూదేవి ఇలా అంటుంది, దేవా, నీకు నమస్కారం స్వామి, నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఏ పాపం ఎరుగుని స్త్రీనైన నన్ను కాపాడు. ఓ జనార్దన, నిలువెల్లా నల్లటి కాటుకలాంటి ఆకాశం కలిగిన నీ దివ్య వరాహ రూపాన్ని నీ శరీరంలో నాకు కనిపించేలా జగత్తును చూపించావు. ఎంతో భయపడ్డాను. ఇప్పటికీ నాకు భయం తగ్గలేదు. నాదా, దయచేసి నా భయాన్ని పోగొట్టు అని దీనంగా ప్రార్థించి ఆ తర్వాత శ్రీహరిని వివిధ నామాలతో స్తుతించింది భూదేవి. భూదేవిని చూసిన వరాహమూర్తి ఎంతో సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు, దేవి, నీ ప్రశ్నలు చాలా యుక్తమైనవి. ఇలాంటి ప్రశ్నలు, సందేహాలు అందరికీ కలగవు. నీవు నన్ను అడిగిన సందేహాలన్నీ పురాణాలకు సంబంధించిన విషయాలు. అవి శాస్త్రజ్ఞానంతో చెప్పదగినవి. వాటిని ఇప్పుడు చెప్తున్నాను, విను. విని ఇలా చెప్పడం ప్రారంభించాడు. భూదేవి, పురాణాలు అన్నిటికీ ఒక సామాన్య లక్షణం ఉంటుంది. ఆ లక్ష్యం మొత్తం 5 విభాగాలుగా చెప్పబడింది. సృష్టి, లయం, వంశం, మన్వంతరం, రాజవంశాల చరిత్ర అనే 5 లక్షణాలతో కూడుకున్నదే పురాణం. ప్రారంభంలో నేను అధ్యంతాలు లేని ఆకాశ స్వరూపుడిగా ఉన్నాను. ఆ తర్వాత అణువు అనేది ఏర్పడింది. అణువు తర్వాత నా నుండి బుద్ధి అనేది ఆవిర్భవించింది. అణురూపంలో ఉన్న ఆ బుద్ధి రాజస్సు, తపస్సు అనే 3 తత్వాలుగా మారింది. వాటిని తిరిగి నాలుగు ఉంటాయి. ఆ 3 గుణాలు సముదాయంతో నేను మహత్ అనేవాడుగా ఉంటున్నాను. సర్వాన్ని తెలిసిన వాళ్ళలో నేను మొదటివాణ్ణి. నా నుండే క్షేత్రజ్ఞులు అనేవాడు ఆవిర్భవించాడు. తిరిగి ఆ క్షేత్రం నుండి బుద్ధి రూపొందించింది. దేవబుద్ధి నుండి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు ఆవిర్భవించాయి. ఎలా ఇంద్రియాలు నెలకొన్న తర్వాత ఆ పంచభూతాల సహాయంతో ఒక పెద్ద స్వరూపాన్ని నేనే తయారు చేశాను. దేవి, సృష్టి మొదట్లో అంతా శూన్యంగా ఉండేది. ఆ శూన్యం నుండి ఆకాశం, దాని నుండి శబ్దం, వాయువు, దాని నుండి అగ్ని, అగ్ని నుండి జలాన్ని నేనే సృష్టించాను. ఆ జలం నుండి సకల జీవులకి తల్లివైన భూమాతను నేనే సృష్టించాను. ఆకాశానికి భూమిపైన నీతో కలయిక జరగగా ఆ కలయిక వల్ల బుడగలతో కూడిన జలయమైన గర్భకోశం ఏర్పడింది. అది క్రమంగా పెరిగి పెద్దయ్యాక అండంగా మారింది. కొన్నాళ్ళకి అండం పగిలి రెండుగా అయింది. దేవి, ఆ సమయంలో నన్ను నేను మొదట జలమయ స్వరూపుడిగా సృష్టించుకున్నాను. ఆ విధంగా నేను నారాలు అనగా జలాన్ని సృష్టించి నేనేనా నివాస స్థానంలో మార్చుకోవటం వల్ల నాకు నారాయణుడు అనే పేరు వచ్చింది. ప్రతి కల్పంలో నేను తిరిగి ఆ అన్నంలోకి వెళ్తూ ఉంటాను. దేవి, కొంతకాలం తర్వాత నా నాభి నుండి ఒక కమలం ఉద్భవించింది. ఆ పద్మం ఆవిర్భవించి తొలి సంతతిగా సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ అవతరించాడు. అలా అవతరించిన బ్రహ్మను చూసి, ఓయి, నీవు ప్రజల్ని సృష్టించు అని పలికెను. నేను అలా పలికి అతడికి కనపడకుండా అదృశ్యమయ్యాను. అయితే బ్రహ్మదేవుడికి ఎంత ఆలోచించినా సృష్టిని ఎలా చేయాలో బోధపడలేదు. కొంతసేపటికి బ్రహ్మకి తన జన్మించడానికి కారకుడైన వారెవరో అన్న సందేహం కలిగింది. అది కూడా ఎంతసేపటికి తెలియకపోవటంతో ఆయనకు ఒక్కసారిగా తన మీద తనకే కోపం వచ్చింది. వెంటనే ఆయన కోపం నుండి ఒక పిల్లవాడిలా జన్మించి ఆయన తొడ మీదకు వచ్చి కూర్చున్నాను. ఉన్నట్టుండి పెద్దగా ఎడవటం మొదలు పెట్టాడు. ఆ పిల్లవాడిని బ్రహ్మ ఓదార్చడానికి ప్రయత్నించగా అతను తనకు ఒక పేరు పెట్టమని బ్రహ్మని కోరాడు. గట్టిగా రోదిస్తున్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి రుద్రుడు అని పేరు పెట్టాడు బ్రహ్మ. కాబట్టి దేవి బ్రహ్మదేవుడు అరుణ్ణి పిలిచి సృష్టి చేయమని చెప్పాడు. అయితే అతనికి శక్తి లేక నేలలో మునిగి తపస్సు చేసుకోవటానికి సిద్ధపడ్డాడు. అలా రుద్రుడు నీళ్ళల్లో మునగడంతో ఆ బ్రహ్మ తన కుడి బొటనవేలు నుండి ఒక ప్రజాపతిని, ఎడమ బొటనవేలు నుండి ఒక ప్రజాపతిని తగిన భార్య నుండి ప్రజల్ని సృష్టించుకోవటం కోసం సృష్టించాడు. అలా బ్రహ్మ వేలు నుండి పుట్టిన ప్రజాపతి తన భార్య ద్వారా మొదటి స్వయంభువ అని కన్నాడు. ఏక స్వయంభువుడు నుండి ప్రజా సృష్టి ప్రారంభమైంది. అలా భూదేవికి వరాహస్వామి సృష్టి గురించిన అన్ని సందేహాలను తీర్చాడు. ఇక భూదేవి మొత్తం తెలుసుకుని ఎంతో సంతోషించింది. కాబట్టి భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి భూమి లభిస్తుంది. భూములు కొంటూనే ఉంటారు. మరణానంతరం స్వర్గానికి వెళ్తారు. సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. చూశారు కదండి, భూదేవి యొక్క కథ ఇదే. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జై భూమాత అని కామెంట్ చేయండి.